మన గురువులు శ్రీ విష్ణుప్రసాద్ గారు గీతాజ్ఞానం- ఆత్మపరిశీలన అనే అంశంపై అనుగ్రహ భాషణమును అందిస్తారు.
ఆత్మబంధువులారా, ఆత్మజ్ఞానము అంటే ఏమిటి అని అడిగితే ఆత్మ సత్యము, అనాత్మ మిథ్య, ఇది అందరికీ తెలుసు మనకి. లేదా బ్రహ్మ సత్యము, జగన్ మిథ్య, రెండు ఒకటే. ఇది పొందటం చాలా కష్టం. కనీసం పది సంవత్సరాలు గురుముఖత శాస్త్ర అధ్యయనం చేయాలి. శాస్త్రం అంటే ప్రస్థానత్రయము. ప్రస్థానత్రయం అంటే భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు. ఈ మూడు బాగా అధ్యయనం చేయాలి పది సంవత్సరాలు కనీసం. అంతేకాదు, ఇప్పుడు భగవద్గీత అంటే ఒక ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్తో సమానం. ఉపనిషత్తులు గ్రాడ్యుయేషన్, మరి బ్రహ్మసూత్రాలు పోస్ట్ గ్రాడ్యుయేషన్. అంతేకాదు, ఇంకా డిప్లొమా కోర్సులు చేయాలి మనం. ప్రకరణ గ్రంథాలు, ఆత్మ బోధ, తత్వబోధ, భజగోవిందం, మళ్ళీ అపరమహర్షి ఉపదేశసారం, మరి ఇట్లా సద్దర్శనం, వేదాంత డిండిమం, ఇలా ఇవన్నీ కనీసం పది సంవత్సరాలు కష్టపడి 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 గురుముఖత చేస్తే ఆత్మజ్ఞానం వస్తుంది. అంత కష్టపడాలి. ఎవరు చెప్పారు ఇది? శాస్త్రం చెప్పింది. మీరంతా భయపడిపోతున్నారు కదా, భయపడద్దు. శాస్త్రం మరొక మాట చెప్పింది. ఏం చెప్పింది? ఆత్మజ్ఞానము చాలా తేలిగ్గా వస్తుంది, చాలా తేలిగ్గా. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. పరీక్షిత్ మహారాజుకి ఎంతకాలం వచ్చింది? ఏడు రోజులు. పరీక్షిత్ మహారాజు అభిమన్యుడు కొడుకు. ఖట్వాంగుడు అనే మహారాజు ఉన్నాడు. ఖట్వాంగుడు, ఆయనకి పన్నెండు నిమిషాలు వచ్చింది. పన్నెండు నిమిషాలు. మరి గీతోపదేశం, గీతోపదేశం కృష్ణుడు అర్జునుడికి ఒక ఇరవై రోజులు చెప్పాడా? అసలు యుద్ధమే పద్దెనిమిది రోజులు జరిగింది కదా, ఆ యుద్ధానికి ముందే కదా, ఎంతసేపు చెప్పుకుంటాడు? చాలా తక్కువ సమయం కదా. అంటే గీతోపదేశం కూడా, అంటే అర్జునుడికి కూడా ఆత్మజ్ఞానం అంటే వచ్చేసింది. అంటే చాలా తక్కువ టైంలో వచ్చింది. అక్కడ దాకా ఎందుకు అష్టావక్ర చెప్తున్నారు ఎవరు మహానుభావుడు, ఎవరు?
అష్టావక్ర గీత తమాషాగా ఉంటుంది. నేను గుర్రం, ఒక గుర్రం పెట్టుకుంటాడు జనక మహారాజు. ఈ గుర్రం రికాబులో, రికాబ్ అంటే కాలు పెట్టుకుని ఎక్కుతారు గుర్రాన్ని. ఈ రికాబులో కాలు పెట్టి మరొక కాలు గుర్రం అధిరోహిస్తే, అంటే ఇంకొక కాలు ఇంకొక కాలు రికాబులో పెడతారు కదా, ఈ రికాబులో కాలు పెట్టి మరొక రికాబులో కాలు పెట్టే లోపల నాకు ఆత్మజ్ఞానం చెప్పాలి. సై సై అంటే సై అన్నాడు ఎవరు? అష్టావక్ర మహర్షి. అంత అంటే ఇది ఒక నానుడి, తర్వాత దాని గురించి వివరంగా చెప్తాం. అంటే అంత తక్కువ టైంలో నాకు ఆత్మజ్ఞానం చెప్పాలి, అలా చెప్పలేకపోతే శిక్షిస్తా అని కండిషన్ పెట్టాడు జనక మహారాజు. ఆ కండిషన్ ఒప్పుకుని అష్టావక్ర మహర్షి వచ్చి ఆత్మజ్ఞానం చెప్పాడు. కాబట్టి ఆత్మజ్ఞానం శ్రద్ధ ఉంటే, ఆసక్తి ఉంటే అతి తేలిగ్గా మనకు వస్తుంది అని ఎవరు చెప్పారు? శాస్త్రం. ఉదాహరణ సహితంగా చెప్తున్నాం కదా, చెప్పింది. కాబట్టి ఆత్మబంధువులారా, ఆత్మజ్ఞానము మనకు నాలుగు దశలుగా వస్తుంది. Four stages, four steps. మీరు నా అంశం ఏమిటంటే ఆత్మజ్ఞానము పరిశీలన, గీతా జ్ఞానము ఆత్మ పరిశీలన. అంటే ఎవరికి వాళ్ళు అంతర్వీక్షణ చేసుకోవాలి, పటాటోపం కాదు. నా నేను ఎంతవరకు ఆచరిస్తున్నాను, అనుష్ఠిస్తున్నాను, నా నిజ జీవితంలో ఎంతవరకు పాటిస్తున్నాను అని గుండెల మీద చేయి వేసుకుని చూసుకోవాలి. మొదటి స్టేజ్, ఫస్ట్ దశ ఆత్మ అనాత్మ వివేకం. రెండు ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి కాదు, నాలోనే ఉన్నాయి. నేనే ఆత్మ, నేనే అనాత్మ, నేనే దేహం, నేనే దేహి, దేహి దేహం, నేనే దేహం, నేనే దేహి, రెండు నాలోనే ఉన్నాయి. చేతన దేహి, అచేతన దేహం, పదార్థం నేనే, యథార్థం నేనే. ఇది మొదటి దశ. రెండో దశ, నేనెవరిని? నేను దేహాన్న దేహినా? దేహి అంటే చైతన్యం, బ్రహ్మను. దేహము అంటే పదార్థం. ఎవరు నేను? రెండవ దశలో నేను దేహం కాదు, నేను దేహి, చైతన్యాన్ని. ఇది చాలా కష్టం, ఎందుకంటే దేహంతో తాదాత్మ్యం చెందుతాం. నా కాస్టు, నేను, నా వ్యక్తిత్వం, నా వంశ ప్రతిష్ట, ఇలా క్లింగింగ్ అన్నమాట. దానికి వేలాడిపోతాం మనం. దానిలో నుంచి బయటపడటం చాలా కష్టం. బయటపడి నేను చైతన్యాన్ని టెంపరీగా ఇది అనిత్యమైన ఈ దేహంలో నేను ఉన్నాను, తమాషాగా ఉన్నాను, అంటే వ్యవహారం చేయడానికి ఉన్నాను. వ్యవహారం చేయగానే అయిపోయింది. ఈ దేహం అనిత్యం. ఈ దేహం ఎంతకాలం ఉండును, కనీసం వందేళ్ళు ఉండును అని ఎవరు చెప్పలేరు. శంకరాచార్య లాంటి వాడే ముప్పై రెండు సంవత్సరాలకి అయిపోయారు. అది శంకరాచార్య. అంతకంటే మనం గొప్పవాళ్ళమా? ప్రారంధాన్ని బట్టి ప్రారంధాన్ని బట్టి ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు. వ్యవహారం చేయడానికి ఉన్నాను. ఏం వ్యవహారం చేస్తావు? బాగా బిజినెస్ చేసి నాలుగు కార్లు కొనుక్కుని నాలుగు ఇళ్ళు కొనుక్కుని, అది కాదు వ్యవహారం అంటే. అది కూడా ఉంటుంది. అసలు ఎందుకు వచ్చిందంటే వ్యవహారము ఆత్మసిద్ధి పొందాలి. ఆత్మ సిద్ధి, లోక ప్రసిద్ధి కాదు. లోక ప్రసిద్ధి వస్తుంది ఆత్మసిద్ధితో పాటు, గుర్తుపెట్టుకోండి. లోక సిద్ధి, లోక లోక ప్రసిద్ధి ఆటోమేటిక్ వస్తుంది. కానీ వ్యవహారం అంటే ఏమిటి? ఆత్మసిద్ధి. నైన్త్ క్లాసు పన్నెండు సంవత్సరాల వయసులో రమణ మహర్షి ఇల్లు వదిలిపెట్టి పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే అన్నామలై, తిరువన్నామలై. నైన్త్ క్లాస్ ఓ గోచి పెట్టుకుని కూర్చున్నాడు కొండ మీద. లోక ప్రసిద్ధి చెందినటువంటి లోక ప్రసిద్ధి చెందినటువంటి గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా రమణ మహర్షి దగ్గరికి వెళ్ళారు. గోచి పెట్టుకుని రమణ మహర్షి దగ్గరికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఆత్మసిద్ధి పొందాడు కాబట్టి. ఏం చదువుకున్నాడు? ఏం చదువుకున్నాడు? Ninth class discontinued. కాబట్టి ఆత్మబంధులారా, ఆత్మసిద్ధి ఉంటే లోక ప్రసిద్ధి నువ్వు వద్దనుకున్నా వస్తుంది. లోక ప్రసిద్ధి ముఖ్యం కాదు, ఆత్మసిద్ధి ముఖ్యం. ఇది ఇందుకోసమే మనం వ్యవహారం చేస్తాం. ఈ మనిషి జన్మ వచ్చింది అందుకే, ఆత్మ జ్ఞానం కోసం. ఇప్పుడు మనం రెండో దశలో ఉన్నాం. నేను దేహము కాదు, నేను దేహిని. ఇది రెండో దశ. మూడో దశ, మూడో స్టేజ్ అంటే ఎవరికాళ్ళు నేను ఏ స్టేజ్లో ఉన్నానని ఆ గుండె మీద చేసుకోండి. మీరు గుండె మీద చేసుకుని చూసుకుంటూ ఉండాలి. ఎవరికి వాళ్ళే, వేరే వాళ్ళు పరీక్ష చేయలేము మనం, మనకు మనమే పరీక్ష చేసుకోవాలి. మూడో దశ ఏమిటి? నేను దేహి అంటే చైతన్యాన్ని, సర్వవ్యాపక చైతన్యాన్ని, ఈ దేహంలోనే కాదు అన్ని దేహాల్లోనూ ఉన్నాను, అంతటా నేనే ఉన్నాను. అహం బ్రహ్మ అస్మి. బ్రహ్మ అంటే ఇన్ఫినిట్, ఇన్ఫినిట్. పద్నాలుగు లోకాలు, సూర్యుడు, చంద్రుడు, అంతా జగమంతా, నేను లేని చోటు లేదు. ఈ దేహం మాత్రమే కాదు, అంతటా ఉన్నాను. అహం బ్రహ్మ అస్మి. ఇది మూడో స్టేజ్.
మతిపోతుంది కదా. నేనేమిటి అంతటా ఉన్నానా? సూర్యుడిలో ఉన్నావు, చంద్రుడిలో ఉన్నావు, తెనాలిలో ఉన్నావు, బెజవాడలో, అమెరికా, అంతా నేనే ఉన్నా, నేను లేని చోటు లేదు. అబ్బా చాలా కష్టంగా ఉంది అర్థం చేసుకోవటం. ఇది మూడో స్టేజ్. నాలుగో స్టే మూడో స్టేజ్లో కూడా గుర్తుపెట్టుకొని రెండు ఉన్నాయి, పదార్థము చైతన్యము రెండు ఉన్నాయి. బ్రహ్మ జగత్తు, ఆత్మ అనాత్మ రెండు ఉన్నాయి అక్కడ మూడో స్టేజ్లో. నాలుగో స్టేజ్లో రెండు లేవు, అద్వైతము. అద్వైతము, ద్వైతము కానిది, అద్వితీయము ఒకటే. నేనే చైతన్యము, నేనే జగత్తు, నేనే దేహి, నేనే దేహము, పరాప్రకృతి నేనే, అపరాప్రకృతి నేనే. ఎక్కడ చెప్పారు? ఏడవ అధ్యాయంలో. ఎవరు చెప్పారు? శ్రీకృష్ణ పరమాత్మ. ఎవరికి? అర్జునుడికి. అర్జున, నేనే పరాప్రకృతి, నేనే అపరాప్రకృతి, అంతా నేనే, నాలోనే అంతా జరుగుతుంది. స్వప్న దాని అంటే సృష్టి స్థితి లయ నేనే, నేనే సృష్టి కారణం. గురుగారు నాకు మతిపోతుంది గురుగారు, మీరు ఏం చెప్తున్నారు గురుగారు? నేను నేను ఈ పడుతాయిని సృష్టి స్థితి లయ కారణమా ఏంటో గురుగారు నాకేం శిష్య, నీవు నీకు అర్థం కావట్లేదు నాకు తెలిసింది, చెప్తా, నీకు అర్థమయ్యేటట్లు చెప్తా, జాగ్రత్తగా విను, జాగ్రత్తగా విను. శిష్య, నీకు ఒక స్వప్నం వచ్చింది శిష్య. ఆ స్వప్నంలో ఒక పెద్ద పెద్ద చాలా పెద్ద అడవి, ఆ అడవిలో మధ్యలో ఒక సరోవరం ఉంది. ఆ సరోవరంలో ఒక అందమైన, చాలా అందమైనటువంటి రాజకుమారి జలకాలాడుతుంది. నేను చూసింది రాజకుమారి. నువ్వు వెళ్ళావు దగ్గరికి, ఇట్లా అంది. రెండు దండలు వచ్చినాయి రాజకుమారి చేతిలోకి. నన్ను గాంధర్వ వివాహం చేసుకుంటావా అంది. ఓ చేసుకుంటా అన్నావు. వెళ్ళి ఒక ఒక దండ రాజకుమారి మెడలో వేసావు. ఆవిడ నీకు ఒక దండ వేసింది. నీ చెవిలో రాజకుమారి ఏదో చెప్పింది. ఏం చెప్పింది? నన్ను ఒక గెడ్డం వాడు మాయల ఫకీరు చాలా చాలా వేధిస్తున్నాడు, వీడి ప్రాణం ఒక చిలుకలో ఉంది, నువ్వు వెళ్ళి చిలుకను తెచ్చి నన్ను రక్షిస్తావా? మరి నిన్ను గాంధర్వ వివాహం చేసుకున్నా కదా, నేను నీ భార్యను కదా, నన్ను రక్షిస్తావా? ఓ నేనే రక్షిస్తాను నిన్ను అని ఇట్లా అన్నాడు. ఇట్లా అంటే సప్త సముద్రాలు దాటి సప్త సముద్రాలు దాటి అక్కడికి వెళ్ళిపోయి ఒక మర్రి చెట్టు త్వరలో ఒక చిలుకుంది. ఆ చిలుకను తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి రాజకుమారి దగ్గర మాయల పకీర్ దగ్గర మాయల పకీర్ ఉన్నాడు వాడు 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 విలన్ విలన్ వాడు. ఆ చిలక మెడ సున్నితంగా నొక్కాడు. అప్పుడు మాయల పకీరు ఆహా అని చనిపోయాడు, రక్తం కక్కుంటూ చనిపోయాడు. అప్పుడు రాజకుమారి ఇతను ఇద్దరు కలిసి ఆ పుష్ప విమానం ఎక్కి ఆహారంలో మన ఆకాశంలో విహారయాత్ర చేస్తున్నారు. ఎంత మధుర క్షణాలు కదా, ఎంత మధుర క్షణాలు. అలారం మోగింది, ఉదయం ఐదు గంటలయ్యింది. అలారం మోగింది, ఉదయం ఐదు గంటలయ్యింది. మెలకు వచ్చింది. శిష్య, రాజకుమారి ఎవరు? నేనే. అంటే నువ్వే శిష్య. చిలకెవరు? నువ్వే. మాయల పకీర్ ఎవరు? నువ్వే. పుష్ప విమానం నువ్వే. సప్త సముద్రాలు నువ్వే. మర్రి చెట్టు నువ్వే. అంతా నువ్వే శిష్య. సృష్టి స్థితి లయ స్వప్న ప్రపంచం. అలాగే స్వప్న ప్రపంచంలో సృష్టి స్థితి లయ నువ్వే కదా శిష్య. కొంచెం ఎదుగు, మానసికంగా ఎదుగు, మానసికంగా ఎదుగు, ఆత్మస్థితిలోకి రా, పారమార్థిక స్థితిలోకి రా. నేను ఈ దేహం కాదు దేహి అనే స్థితిలోకి రా. ఆ స్థితిలోకి వస్తే ఈ జాగ్రత్త ప్రపంచం స్వప్న ప్రపంచంలాగా అదృశ్యం అవదు, ఉంటుంది. కానీ ఇలా ఉన్నటువంటి జాగ్రత్త ప్రపంచాన్ని ఇగ్నోర్ చేయాలి. నేను ఉన్నత స్థితికి ఎదిగాను, నువ్వు విమానం ఎక్కావు, ఎత్తుగా ఎదుగు ఎత్తుగా వెళ్ళిపోతున్నావు. అప్పుడు పది అంతస్తుల బిల్డింగు, వంద అంతస్తుల బిల్డింగు రెండు ఒకే రకంగా కనపడతాయి, నీకు సమానంగా కనపడతాయి. ఎందుకు? నువ్వు విమానంలో ఉన్నావు, నువ్వు ఎత్తుకెదిగావు. అలా నువ్వు పారమార్థిక స్థాయికి ఎదిగితే, ఆత్మస్థాయికి ఎదిగితే ఈ జాగ్రత్త అవస్థ కూడా సృష్టి స్థితి లయ నువ్వే. ఇది తక్కువ స్థాయి, స్వప్న ప్రపంచం తక్కువ స్థాయి, జాగ్రత్త ప్రపంచం తక్కువ స్థాయి. నీది ఆత్మస్థితి ఉన్నత స్థాయి. ఒకదాన్ని టచ్ చేయలేదు. నీ మర్రి చెట్టుని, నీ రాజకుమారిని నువ్వు టచ్ చేస్తావా? నిద్ర మెలకు వచ్చిన తర్వాత, నిద్ర మెలకు రాకముందు స్వప్నం స్వప్నమే, మెలకు వచ్చిన తర్వాత నువ్వు టచ్ చేయవు. కాబట్టి ఈ అవస్థ రెండు కూడా మిథ్య. ఇది ఆత్మజ్ఞానం శిష్య. గురువు గారు నాకు ఆత్మజ్ఞానం అర్థమైందండి. అర్థమైందా శిష్య? సంతోషం. ఆత్మబంధువులారా, ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత వెంటనే ఒక ఐదు నిమిషాల్లో మనం చచ్చిపోతాం అనుకోకూడదు. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత మనం చనిపోం, ప్రారంభం ఉన్నంతకాలం ఉంటాం. ఎలా బతుకుతాం? ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత ఎలా బతుకుతాం? ఐదు సిరీస్, ఐదు match cricket match cricket match series ఐదు మ్యాచ్, ఐదింట్లో మూడు గెలిచాం. మూడు గెలిచిన తర్వాత ఇంకెన్ని ఉన్నాయి? రెండు మ్యాచ్లు ఉన్నాయి. ఈ రెండు మ్యాచ్లు అంటే సిరీస్ గెలిచేసాం. సిరీస్ గెలిచిన వాళ్ళు ఎట్లా ఎట్లా ఆడతారు? ఆ రెండు మ్యాచ్లు ఎట్లా ఆడతారు? రెండు మ్యాచ్లు రెండు మ్యాచ్లు ఆడాల్సిందే, తప్పదు. ఎందుకు ఆడాలి అంటే టికెట్లు అమ్మేసుకున్నారు, ఇంకా అడ్వర్టైజ్మెంట్లు ఉంటే ఆడాలి. వాళ్ళు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడతారు. అలా ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత శేష జీవితం ఈ క్రికెట్ మ్యాచ్లు మూడు మ్యాచ్లు గెలిచి సిరీస్ గెలిచిన వాళ్ళు ఎట్లా ఆడతారో అలా ఉల్లాసంగా ఆడతారు. కాబట్టి మీ అందరికీ ఆత్మజ్ఞాన ప్రాప్తిరస్తు, తదాస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.